శనివారం మేడారంలోని ఐటీడీఏ క్యాంప్ ఆఫీస్లో ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జాతరలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని, అధికారులు అందుబాటులో ఉండాలని అన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ సమ్మక్క సారలమ్మ కొలువుండే చిలకల గుట్టను సందర్శించారు. జాతర సమయంలో చిలకలగుట్ట పరిసర ప్రాంతాల్లో రద్దీ ఉంటుంది కాబట్టి అమ్మవారిని తీసుకువచ్చే సమయంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని, చిలకలగుట్ట నుండి సమ్మక్క సారలమ్మలను నేరుగా గద్దెల మీదికి తీసుకువచ్చే విధంగా రూట్ మ్యాప్లు తయారు చేయాలని, తీసుకొచ్చే సమయంలో అధికారులు ఎప్పటికప్పుడు సమన్వయం పాటిస్తూ అప్రమత్తంగా ఉండి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ సత్యపాల్ రెడ్డి, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, దేవాదాయ శాఖ అధికారి రాజేందర్, సర్కిల్ ఇన్స్పెక్టర్ శంకర్, పూజారులు సంఘం అధ్యక్షుడు జగ్గారావు, స్థానిక ఎంఆర్ఓ తదితరులు పాల్గొన్నారు.